Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది నాకు కాల్ చేసి అడుగుతున్నారు, వెలిగారం యొక్క కాంబినేషన్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని, చాలా మంది కూడా దీన్ని వాడడం వల్ల ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంది అని నాకు చాలా మంది కూడా కాల్ చేసి చెప్తున్నారు అండ్ కామెంట్లో కూడా పెడుతున్నారండి. అదేవిధంగా ఈ వెలిగారం అనేది నరాల మీద ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ కాంబినేషన్ లో మరొక అద్భుతమైన సులువైన చిట్కా కూడా చెప్తాను. ఇప్పటి వరకు నేను చెప్పిన చిట్కాల్లో చాలా పర్ఫెక్ట్ గా నడిచిన చిట్కాలు అయితే వెలిగారంతో కాంబినేషన్ ఒకటి బాగుంది, అండ్ తమలపాకుతోటి, అండ్ అదేవిధంగా చాలా మంది కూడా తేనె, ఈ తేనెను దూదితోటి కూడా ఒక చిట్కా చెప్పాను. ఈ చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయని చాలా మంది చెప్పడం జరిగింది. అండ్ బ్రహ్మదండి వేరుతో కూడా చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతున్నామని చెప్పారు. సో ఈ కాంబినేషన్ లోనే ఇప్పుడు నేను ఈ వెలిగారము కాంబినేషన్ తోటి నేను ఇంకొక అద్భుతమైన చిట్కా కూడా చెప్తాను. ఈ చిట్కా అనేది ఇన్స్టెంట్ గా పనిచేస్తుంది. అయితే దీనివల్ల ఎవరికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఇది ఎలాంటి వారు ఉపయోగించాలి అంటే, మీరు పార్టిసిపేట్ చేస్తున్న స్త్రీలకు భావప్రాప్తి కలగక ఇబ్బంది పడుతూ ఉంటే, లేదా మీరు ఎక్కువగా హార్డ్నెస్ కలగక ఇబ్బంది పడుతూ ఉన్నా ఈ చిట్కాని మీరు ఉపయోగించవచ్చు. అంటే రెండు విధాలు, ఇటు మగవారికి అయితేనేమో హార్డ్నెస్ కోసము, స్త్రీలకైతే భావప్రాప్తి కోసం. ఇద్దరికి అంటే స్త్రీలు వాడవలసిన అవసరం లేదు, ఇది మగవారికే. ఇది and external use only, not for internal. So ఈ చిట్కా వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏముండదు. ఈ చిట్కా తోటి డైరెక్ట్ గా పార్టిసిపేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా ఉపయోగించాలి, దీనివల్ల ఎప్పుడు ఏ టైంలో ఉపయోగించాలి అని తెలుసుకుందాము. దీనికి కావాల్సిన కేవలం మూడే మూడు ఐటమ్స్ అండి. చాలా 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 సింపుల్, మూడే మూడు ఐటమ్. ఒకటి తేనె, ఒకటి మరాఠీ మొగ్గ, మూడోది వెలిగారం. అంతే, ఈ మూడింటిని తీసుకోండి. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మరాఠీ మొగ్గ ఒక చిన్న సైజు మరాఠీ మొగ్గను తీసుకొని దాన్ని మెత్తగా పొడిలాగా చేయండి. ఓకేనా? చేసిన తర్వాత దానిలో సగం మోతాదు వెలిగారం తీసుకోవాలి. అంటే అది ఎంత ఉందో దానిలో సగం మోతాదు వెలిగారం తీసుకోండి. ఒక చెంచాడు తేనెలో వీటిని బాగా మిక్స్ చేయండి. అదంతా కూడా ఒక పేస్ట్ లాగా తయారవుతుంది. ఈ పేస్ట్ ని అంగం మీద ముందర ఎరుపు భాగానికి వదిలిపెట్టేసి వెనుక భాగానికి ఒక రెండు నిమిషాలు మంచిగా మసాజ్ చేయండి. ఓకేనా? కొంచెం మంచిగా మసాజ్ చేసేసి అది అతుక్కున్న తర్వాత ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ తర్వాత అది అలాగే ఉండగానే పార్టిసిపేషన్ చేయాలి. ఓకేనా? సో క్లీన్ చేసుకోకండి. అంటే ఒకవేళ లోపలికి వెళ్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది. బట్ అలాంటి సమస్య ఏమీ రాదు. ఆఫ్టర్ పార్టిసిపేషన్ తర్వాత క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో అంటే స్త్రీలకి ఏమైనా ఎఫెక్ట్ అని కూడా చాలా మంది భయపడుతుంటారు, అదంతా ఏమీ ఉండదు. ఒక్కవేళ మీకు అట్లాంటి ఏమైనా ఇబ్బందులు వస్తే నాకు కాల్ చేయండి, నేను చెప్తాను. బట్ దాదాపు ninety nine point nine percent ఎలాంటి సమస్య ఉండదు. ఓకే, సో దీని వలన స్త్రీలకు ఏమవుతుందంటే లోపల అంటే యోని లోపల ఉన్నటువంటి ఏవైతే గ్రంథులు ఉన్నాయో అవి త్వరగా ప్రేరేపితమవుతాయి. అక్కడ కూడా వాళ్ళకు కూడా బ్లడ్ సర్క్యులేషన్ అనేది వేగమవుతుంది. ఇది చెప్పే కదా దీని యొక్క కాన్సెప్ట్, వెలిగారం యొక్క కాన్సెప్ట్ ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడం కొరకు. అంగం మీద ఎలాగైతే బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచి అంగానికి గట్టిపడడానికి ఉపయోగపడుతుందో, స్త్రీలలో కూడా యోని లోపల ఉన్నటువంటి యోని ద్రవాలను రిలీజ్ చేసేటువంటి కొన్ని గ్రంథులు ఉంటాయి. వాటిలో కూడా అవి బ్లడ్ సర్క్యులేషన్ ని వేగవంతం చేసి త్వరగా స్రవాలను, అదేవిధంగా త్వరగా భావప్రాప్తి కలిగేటటువంటి విధంగా ఇవి ప్రేరేపితం చేయడం జరుగుతుంది. ఇది జస్ట్ రీజన్ అంతే. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, అక్కడ పుండ్లు కానీ, కురుపులు కానీ, మరే ఇతర ఇతర ఏ సమస్యలు వచ్చే అవకాశం అయితే లేదు. ఎవరైతే స్త్రీలు, కొంతమంది స్త్రీ శరీరాలు ఎలా ఉంటాయంటే ఎన్నిసార్లు పార్టిసిపేట్ చేసినా కూడా భావప్రాప్తి కలగక ఇబ్బంది పడే స్త్రీలు ఉంటారు. చాలా కోమలమైన శరీరాలు ఉంటాయి, అదేవిధంగా కొంచెం గరుకు శరీరాలు కూడా ఉంటాయి కొంతమంది. ఓకేనా? అలాంటి వారికి త్వరగా అయ్యే అవకాశం ఉండదు. కొంతమంది చాలా త్వరగా భావప్రాప్తి పొందడం జరుగుతుంది. బట్ అలా చేసే వాళ్ళు అలాలో ఎన్నిసార్లు కలిసినా కలవ కావడం లేదు. ఎందుకంటే ఎట్లాగైతే మగవాళ్లకు sperm అయిపోయిన తర్వాత ఆ ఫీల్ వస్తుందో, లేడీస్ కి కూడా రావడం అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళకు. అలా రాకపోతే మీరు ఎన్నిసార్లు చేసినా అది దానికి కౌంట్లెస్ కిందనే వాళ్ళు కౌంట్ చేసుకుంటారు. సో మీరు పది సార్లు కలిసిన వాళ్ళ భావప్రాప్తి కలగాలనుకోండి, that is countless అన్నట్టే వాళ్ళకి పది సార్లు కూడా. సో ఎన్నిసార్లు వాళ్ళ భావప్రాప్తి కలిగితే అన్ని సార్లు వాళ్ళు పార్టిసిపేట్ చేసినామన్న ఫీలింగ్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకొని నేను చెప్పిన విధంగా ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. మీకు కా ఒకవేళ భయము, టెన్షన్ లా ఇట్లా అని అనిపిస్తే ఇది కరెక్ట్ చిన్న చిన్నగా స్టార్ట్ చేయాలి, అంటే కొద్ది కొద్దిగానే అప్లై చేసుకోండి, ఖచ్చితంగా అది కూడా ఫలితం అనేది చెప్తుంది. నేను ఇంత ముందు కూడా ఒక చెప్పాను, స్త్రీలకు కూడా కలిసే సందర్భాలలో తేనె, అదే ఒక తమలపాకులో తేనె రాసి కొద్దిగా వెలిగారం వేసి తినిపించిన తర్వాత పార్టిసిపేట్ చేస్తే కూడా స్త్రీలకు చాలా త్వరగా భావప్రాప్తి వస్తుంది కూడా చెప్పడం జరిగింది ఒక చిట్కా. ఆ చిట్కా ఫాలో అయ్యి కూడా చాలా మంది చాలా ఎక్సలెంట్ గా రిజల్ట్ వచ్చింది సార్ నిజంగానే. ఆ ఎప్పుడు కలిసినా కూడా ఇబ్బంది పడే వాళ్ళు తర్వాత ఇది తిన్న తర్వాత చాలా యాక్టివ్ గా భావప్రాప్తి పొందడం, ఫీల్ అవ్వడం, వాళ్ళు కూడా ఎక్సైట్ గా ఉన్నారు అని నాకు చాలా మంది ఫోన్ చేసి చెప్పి చాలా thanks అని చెప్పడం కూడా జరిగింది. సో ఎప్పుడైనా సరే మనం చిన్న చిన్న వాటికి ఫస్ట్ చిట్కాలతోటే ప్రారంభం చేయాలండి. సమస్య ముదిరి ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో అప్పుడు మాత్రమే ట్రీట్మెంట్కి రావాలి. ఓకే, సో అండ్ ఇంకో విషయం కూడా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం ఎక్స్టర్నల్ యూజ్. ఇంటర్నల్ గా మీకేమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు కానీ, హార్మోన్ సమస్యలు కానివ్వండి, మరే ఇతర సమస్యలు ఉన్నా దాని మీద ఇది ప్రభావం చూపించదు. ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. అంటే కొంతమంది ఇలా కొన్ని చిట్కాలు వాడినా సార్ మాకు ఉపయోగం రావడం లేదు, మాకు రిజల్ట్ కనబడలేదు అనే వాళ్ళు ఉంటారు. దీనికి కారణం ఏంటి అని అంటే మీకు ఇంటర్నల్ గా కూడా కొన్ని సమస్యలు ఉన్నాయని అర్థం. ఆ సమస్యల్ని కూడా మీరు క్యూర్ చేసుకున్నప్పుడు ఈ సమస్యలు మీకు క్యూర్ అయిపోతాయి. అంటే ఈ ఈ చిట్కాలన్నీ చాలా అద్భుతంగా పనిచేస్తున్నాడు. లోపల సమస్యలు పెట్టుకొని పైన రాసుకోవడం వల్ల వచ్చే ఫలితం ఏముండదు. ఎందుకంటే హార్మోన్స్ అంటే మైండ్ నుంచి రిలీజ్ కావాల్సి ఉంటాయి. అవి కరెక్ట్ గా రిలీజ్ అయినా కొంతమందికి అంగం మెత్తగా ఉండడం, ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకు, స్త్రీలతోటి పార్టిసిపేట్ చేసిన భావప్రాప్తి కలగని వాళ్ళకు ఈ చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఓకే, సో ఫ్రెండ్స్ ఇదండి. సో మరెన్నో అద్భుతమైన చిట్కాలు అనేది మనం ముందు ఇంకా తెలుసుకుందాము. అండ్ చాలా మంది కూడా మన ఛానల్ ని చూస్తున్నారు, బట్ షేర్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు, అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా చాలా మంది కూర్చున్నారు. ఇవన్నీ డేటా మనకు యూట్యూబ్ లో వచ్చేస్తుంటుంది, ఎవరెవరు చూస్తున్నారు, ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ఎంతమంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు కూడా. ప్లీజ్ దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అద్భుతమైన చిట్కాలు మీకు మళ్ళీ మళ్ళీ ఎవ్వరు చెప్పరు, ఎక్కడ దొరకవు.
అండ్ మళ్ళీ కావాలి అన్నప్పుడు ఈ ఛానల్ కూడా దొరకకపోవచ్చు. జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఎలాంటి నష్టం ఉండదు, బట్ అది నాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరెంతో మంది సమస్యలతో బాధపడే వారికి మన వీడియో చేరువవుతుంది. అండ్ మీకు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, అంటే ఇదే కాకుండా మరి ఏ ఇతర సమస్యలతో బాధపడుతున్నా డైరెక్ట్గా నాకు కాల్ చేయవచ్చు. కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే మీ సమస్యను తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం మీకు NAATU VYDYAM channel మీకు అందిస్తుంది. ఓకే, అండ్ అంతేకాకుండా కింద డిస్క్రిప్షన్లో మన గ్రూప్ లింక్ కూడా ఉంది. ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలు అందులో ఎప్పటికప్పుడు నేను పొందుపరుస్తూనే ఉంటాను. Okay, so friends, thank you.